నమస్తే, నేను మీ అశోక్ సార్. ఇక్కడ మనకు మన మిత్రుడు do or die channel పేరే చాలా కొత్తగా కనబడుతుంది. అంతే కొత్తగా మార్కెట్లోకి ఒక కొత్త పుస్తకాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. పరీక్ష ఏదైనా, అది సెంట్రల్ ఎగ్జామ్ కావచ్చు, స్టేట్ ఎగ్జామ్ కావచ్చు, ఎక్కడ ఏ ఎగ్జామ్ రాసినా జనరల్ స్టడీస్ అనేది కామన్గా ఉండే సబ్జెక్ట్. అది ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, సెంట్రల్ జాబ్ కావచ్చు. ఆ నేపథ్యంలోనే ఇండియన్ అంశాలతో పది అంశాలు, భారతదేశంలోని పది అంశాలు అంటే జనరల్ స్టడీస్లో ఇండియన్ సంబంధించి ఏ క్వశ్చన్లు అడుగుతారో ఆ క్వశ్చన్ల నేపథ్యంలో చాలా స్పష్టంగా గందరగోళం లేకుండా, మరీ ఎక్కువ సబ్జెక్టు కాకుండా, ఇంతలా పుస్తకం చేసి భయపెట్టే విధంగా కాకుండా, అట్లనే మరీ తక్కువ పుస్తకం కాకుండా మధ్యస్థంగా ఒక ఆరు వందల యాభై పేజీలతో ఒక మంచి పుస్తకాన్ని తీసుకొచ్చాడు. ఇప్పటికే దాదాపుగా కొన్ని వేల కాపీలు అమ్ముడు పోయినాయి. ఎప్పుడో నాకు బుక్ ఇచ్చాడు కానీ బాలాజీ టైం ఇవ్వలేదు. దాని కారణంగా లేటుగా నేను వీడియో చేయడం జరుగుతూ ఉంది. బుక్ చాలా అద్భుతంగా అనిపించింది. నేను కూడా దాదాపు ఒక యాభై అరవై పేజీల వరకు తిప్పేశాను. దీంట్లో ఇండియన్ కాన్స్టిట్యున్సీ, భారత రాజ్యాంగం, రాజకీయం, భారతదేశ ఆర్థిక వ్యవస్థ, భారతదేశ చరిత్ర, భారతదేశ భూగోళ శాస్త్రం, భారతదేశ శాస్త్ర సాంకేతిక రంగం, భారతదేశ విపత్తులు నిర్వహణ, ప్రపంచ భూగోళ శాస్త్రం, జనరల్ సైన్సు, భారతీయ సమాజం సంస్కృతి, కళలు సాహిత్యం, వ్యవసాయం, పర్యావరణం. Not only Telugu మీడియమే కాదండి, బై అంటే ఒకటి తెలుగు మీడియం పుస్తకం, రెండోది ఇంగ్లీష్ మీడియం పుస్తకం. కాబట్టి కొత్తగా వచ్చినటువంటి పుస్తకం. ఎందుకంటే రోజు రోజు అంశాలన్నీ మారుతూ ఉంటాయి. ఉదాహరణ సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, పర్యావరణం కావచ్చు, ఇలాంటి అంశాలు మారుతూ ఉంటాయి. కాబట్టి మొన్ననే వచ్చింది కాబట్టి ప్రస్తుతం నడుస్తున్నటువంటి ట్రెండుకు అనుగుణంగా వచ్చినటువంటి ఏకైక పుస్తకం విజయ శిఖరం. పేరులోనే విజయం ఉన్నది. మరి మీ పుస్తకాన్ని చదివితే విజయం సాధించడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి మార్కెట్లో చాలా మంచి పేరు ఆల్రెడీ వచ్చింది. దాదాపు ఇప్పటికే ఒక ఇరవై వేల కాపీలు అమ్మి ఉంటాడు బహుశా. అది దూసుకుపోతూనే ఉంది. మీకు వచ్చి కలిశాను సార్, మరి మీరు కూడా ఒక వీడియో చేస్తారా అన్న కాన్సెప్ట్లో అంటే నేను ఎప్పుడో అడిగాను, రమ్మని చెప్పాను, ఆయనే రాలేదు. ఇవాళ వచ్చాడు కాబట్టి ఈ పుస్తకం గురించి మీకు పరిచయం చేస్తూ ఉన్నాం. మళ్ళీ కలర్ ప్రింటింగ్ అండి, ఏదో గందరగోళం కాకుండా, ఏదో బ్లాక్ అండ్ వైట్ ఏదో పనికిరాని ఆ పేజ్ కాకుండా చాలా క్వాలిటీ పేపర్లతో, ఆ కలర్లతో, మంచి ఫొటోస్తో, ఎక్కడికక్కడ ఏడ అవసరం పట్టికలతో షార్ట్గా ఇస్తూ ఎక్కడికక్కడ, ఉదాహరణకి ఇక్కడ జాతీయ కాంగ్రెస్ సమావేశాలన్నీ ఒకటే పేజీలో ఇవ్వడం జరిగింది, ఇంపార్టెంట్ మొత్తం కూడా. కాబట్టి ప్రతి అంశం కూడా ఇండియన్ హిస్టరీ అయితే అద్భుతంగా రాయడం జరిగింది. ఇక్కడ తెలంగాణ అంశాలు కాకుండా ఇండియన్ అనే కాంటెంట్లో మనకి ఈ సబ్జెక్టుని తయారు చేయడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ తెలంగాణ ఏపీ వాళ్ళ కష్టమవుతుంది, ఏపీ వాళ్ళు తెలంగాణ కష్టమవుతుంది. అట్లా కాకుండా ఇండియన్ అంశాలతో, ఎందుకంటే దాదాపుగా నూట యాభై మార్కుల సిలబస్ ఉంటే నూట యాభై మార్కులలో వన్ ట్వంటీ మార్క్స్ వరకు జిఎస్లో, జనరల్ స్టడీస్లో, అది ఏఈ కావచ్చు, ఏడబ్ల్యూ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ థర్డ్ కావచ్చు, గ్రూప్ ఫోర్త్ కావచ్చు, ఆర్ఆర్బి కావచ్చు, ఆర్ఆర్బి ఎన్టీపీసీ కావచ్చు, బ్యాంకుకు సంబంధించినటువంటి జనరల్ అవేర్నెస్. ఎందుకంటే బ్యాంకులో ఆర్థమెటిక్ రీజనింగ్, జనరల్ అవేర్నెస్ అనే రెండు కాన్సెప్ట్లు, ఇంగ్లీష్ అనే మూడు కాన్సెప్ట్లు ఉంటాయి. ఆ మూడు కాన్సెప్ట్లు జనరల్ అవేర్నెస్ అనేది మన బ్యాంకులో ఉంటుంది, ఆర్ఆర్బి ఎన్టీపీసీలో ఉంటుంది, సెంట్రల్ జాబ్లలో ఎనీ ఎగ్జామ్ రాస్తే సెంట్రల్ జాబ్లో ఉంటుంది. ఆ నేపథ్యంలో సెంట్రల్ జాబ్లని, స్టేట్ జాబ్లని అందరికీ ఉపయోగపడే విధంగా ఒక జనరల్ స్టడీస్ పుస్తకాన్ని, ఒక మంచి పుస్తకాన్ని మార్కెట్లో తీసుకొచ్చాడని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు చూడండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఆ నోటిఫికేషన్లు లేవు కాబట్టి అన్నీ ఉన్న పుస్తకాలన్నీ పాత పుస్తకాలే ఉన్నాయి, మార్కెట్లో కొత్త పుస్తకం లేదు. కాబట్టి కొత్త పుస్తకాన్ని మార్కెట్లోకి చిరబోయిన బాలాజీ విజయ శిఖరం పేరుతోని పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. మీకు మంచి దీని ఏమంటుంది దీన్ని, ఈ cover page,
Three title page, three D print,
title page కాహ three D ప్రింట్లో, అంటే టైటిల్ పేజే కానీ త్రీ డీ ప్రింట్లో తీసుకురావడం. బుక్ చూడగానే ఇదేదో కొత్తగా రూపంలో కనపడతా ఉంటుంది. త్రీ త్రీ డీ ప్రింట్తో వచ్చినట్టు మొట్టమొదటి పుస్తకంగా మీరు చూసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. English medium separate book ఉన్నది, తెలుగు మీడియము సపరేట్ బుక్ ఉన్నది.
Telugu free booklets.
Free booklets, రెండు ఫ్రీ బుక్లెట్స్ ఉన్నాయి. దీంట్లో ఏమి ఇచ్చారు మరి ఫ్రీ బుక్లెట్స్లో?
ఇందులో ఒకటి పర్యావరణం, వ్యవసాయం పర్యావరణం అండ్ భారతీయ సమాజం, సంస్కృతి, సాహిత్య కళలు. ఇది స్పెసిఫిక్గా సెంట్రల్ జాబ్స్కు ఉంటుంది. సో మన వాళ్ళు ఏంటంటే ఎక్కువగా స్టేట్ జాబ్స్ కోసం ఉంటారు. గతంలో ఆ ఆ విధంగా కావడానికి ప్రధాన కారణం గతంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా ఇంగ్లీష్లోనో హిందీలోనో ఉండేది.
అవును
ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక బహుశా ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది, ఖచ్చితంగా రీజనల్ లాంగ్వేజెస్లో కండక్ట్ చేయాలి, అది ఆర్టికల్ ఫోర్టీన్లోకి విరుద్ధం అవుతుందని ఒక జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఆయా లాంగ్వేజ్ల్లో వస్తుంది.
అవును తెలుగు మీడియం. అవును.
సో ఆ నేపథ్యంలో మన వాళ్ళకి ఏంటంటే ఈ ఎంతసేపు ఉన్న ఇక్కడ ఉన్నటువంటి ఈ సబ్జెక్టు చదివి ఈ భారతీయ సమాజం, సంస్కృతి, సాహిత్యం లాంటి వాటి పట్ల అవగాహన లేకపోవడం వల్ల వెనకబడుతున్నారని ఒక సపరేట్ బుక్లెట్ని మనం ఇచ్చినాం.
ఓకే.
వీటితో పాటు కాన్సిక్వెన్స్గా ఇది చదివితే ఇఫ్ ఇక్కడ కేంద్ర స్టేట్ గవర్నమెంట్స్లో తక్కువ వేకెన్సీస్ ఉండి రోస్టర్లు పడక అన్యాయమైనటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంత మేరకు ఈ ఒక్కటి చదువుకుంటే మళ్ళీ అక్కడ కూడా వాళ్ళు పోటీదారులు అవుతారు అనే ఉద్దేశంలో ఎక్కడ కూడా బుక్ ఇంకోటి ఏం చేసినామంటే బుక్లో మ్యాక్సిమం భారతీయ అంశాలకే ప్రియారిటీ ఇచ్చినాం.
ఎందుకు ఇండియా మొత్తం పుస్తకం అమ్మాలన్న ఉద్దేశంతో?
అంటే ఒకటి ఏంటంటే సార్, యాక్చువల్గా ప్రతి దాంట్లో కూడా ఒక రెండు అంశాలు అయితే ప్రధానంగా చూడొచ్చు. First service, second is the earning. So ఎక్కడైనా మన సర్వీస్ బెస్ట్గా ఉంటే ఎర్నింగ్ అనేది సెకండ్ సార్. అది వస్తుందా, వస్తే కూడా మనం ఏం చేయగలుగుతాం, మనం మనకు సొసైటీ కొంత ఇచ్చినప్పుడు మనం సొసైటీకి ఎంత ఇవ్వగలుగుతాం అనేది సెకండ్ ఆప్షన్. సో ప్రధానంగా నేనేం ఆలోచించిందంటే ఒక ఒకప్పుడేమో మెటీరియల్ లేక ప్రాబ్లం ఉండేది ఒక twenty years fifteen years back. ఇప్పుడు మెటీరియల్ హెవీ అయిపోయి ప్రాబ్లం అయిపోయింది.
ఏ బుక్ చదవాలో అర్థం కాని పరిస్థితి.
అనేక ఏ బుక్ చదవాలో అర్థం కావట్లేదు. ఒకవేళ నిజంగా బుక్ తీసుకుంటే ఇంతింత సబ్జెక్టులు ఇవ్వడం వల్ల కూడా కొంత టైం అనేది వెచ్చిస్తా ఇబ్బంది అవుతుంటుంది కొన్ని చిన్న ఉద్యోగాలకు సంబంధించి.
ఓకే.
సో ఆ నేపథ్యంలో కొంత కాంపిటేటివ్ ఓరియంటేషన్లో ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ చేస్తూ, సిలబస్ పేపర్లని అనాలిసిస్ చేస్తూ, ఆ నోటిఫికేషన్లను చూస్తూ, ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలను డివైడ్ చేసి చాలా వరకు ఒక ఆల్మోస్ట్ ఆల్ ఎయిట్ మంత్స్ బాగా రాత్రిళ్ళు కూడా బాగా టైం తీసుకొని రాసినటువంటి, అంటే ఒక్కొక్క డే మేము three and half three thirty కూడా పడుకున్నటువంటి సందర్భాలు ఉంటాయి. సో అంటే చాలా పకడ్బందీగా అంత డెడికేటెడ్గా పనిచేసినటువంటి సందర్భం. సో ఇంకొకటి ఏంటంటే బుక్కుని ఒక ఎయిట్ మంత్స్ చేసిన తర్వాత కూడా నిన్న మొన్న మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్ కూర్చొని మళ్ళీ ఇంకేమైనా అన్నెసెసరీ ఉందా, వాళ్ళ టైం ఎక్కడ కూడా వేస్ట్ కావద్దు. ఒక అభ్యర్థి ఆలోచించేటప్పుడు వన్ స్టాప్ సొల్యూషన్, అరే అన్నీ ఉన్నాయి కదా దీన్ని కొట్టేద్దాం. అంతా ఎగ్జామినేషన్స్ అయిపోయిన వాళ్ళకేమో ఫైనల్ రివిజన్గా అనిపించాలి, కొత్తగా మొదలుపెట్టే వాళ్ళకేమో ఒక బేసిక్ స్ట్రక్చర్గా అనిపించాలి. సో ఆ కాన్సెప్ట్ని తీసుకొని రాయబడ్డటువంటి బుక్ సార్ ఇది.
ఓకే ఓకే
సో చాలా కాలం మిమ్మల్ని కలుద్దాం అనుకున్నాం.
ఎన్ని రోజులైంది బుక్ వచ్చి ఇప్పుడు?
బుక్ వచ్చి సిక్స్టీ డేస్ అయింది.
ఎట్లా ఉంది అరవై రోజుల రెస్పాన్స్ ఎట్లా వచ్చింది?
అరవై రోజులు యాక్చువల్గా గతంలో ఇలాంటి తరహా బుక్కులు వేరే పబ్లికేషన్లో ఉన్నాయి, అంటే ఒకటి రెండు లిమిటెడ్గా ఉన్నాయి, లేవు అసలు వాస్తవానికి. ఇక్కడ ఒక స్టాటిక్ అంటే ఒక జీకే ఓరియంటేషన్లో ప్రపంచంలో పెద్ద ఏంది, పొడవైన ఏంది, లేకపోతే ఎవరు ఫస్ట్ ఎవరు ప్రథములు, ఈ ఓరియంటేషన్లో ఉన్నాయి బుక్కులు.
అవును, ఒకటి రెండు పబ్లికేషన్ ఉన్నాయి ఇక్కడ. అలాంటి క్వశ్చన్లు అడుగుతలేరు అసలు.
సో ఈ తరహాలో డివైడ్ చేసి షార్ట్గా రాయడం అనేది తక్కువ ఉన్నాయి. సో వాళ్ళకు కొద్దిగా ఇస్తే బాగుంటుందేమో. చాలామందికి నోట్ మేకింగ్ అనేది కూడా కొద్దిగా టైం లేక ఈ గజిబిజి గందరగోళ పరిస్థితులు ఉంటాయి కాబట్టి మనం ఆ హెల్ప్ చేయగలిగితే బాగుంటుందేమో అని ఆలోచించి రాసినాం. వాస్తవానికి తెలుగునే బాగా క్లిక్ అయిద్దేమో, ఇంగ్లీష్ అంత ఆలోచన లేదు. ఆ తర్వాత తెలుగు క్లిక్ అయిపోయిన తర్వాత ఇంగ్లీష్ ఒక టూ థౌజండ్ కాపీస్ వేసినాము.
ఓకే.
అది అనుకోకుండా అనూహ్యంగా నార్త్ ఇండియాకు రీచ్ కావడం, అట్లా మాకు బాగా ఆల్మోస్ట్ ఆల్ నార్త్ ఇండియాలో కూడా చాలామంది కర్ణాటక నుంచి కానీ లేకపోతే యూపీ నుంచి కానీ బాగా సేల్స్ ఉన్నాయి, ఢిల్లీ నుంచి కానీ.
ఓకే.
అంటే మ్యాక్సిమం అందరికీ ఏంటంటే ఒక బేసిక్ ఫార్ములా అనేది మాత్రం వెళ్ళిపోయింది చాలా. ఈవెన్ విజయ శిఖరం సంబంధించి ఎవరు గూగుల్ సెర్చ్ చూడండి, అసలు మనది టాప్లో కనిపిస్తుంది.
టాప్లో కనబడుతుంది.
అసలు తెలుగు రాష్ట్రాల్లో ట్రెండింగ్ ఉన్నటువంటి పుస్తకం ఏంటి అని అంటే డైరెక్ట్ వచ్చేస్తుంది. సో అది సరే, మీలాంటి గురువర్యులు, మీ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ వీళ్ళంతా ఎవరైతే ఉన్నారో మీ యొక్క మీరు ఇచ్చినటువంటి అవకాశం డెఫినెట్లీ దాన్ని నిలబెట్టుకుంటాం.
ఓకే ఓకే
ఇంతకంటే బుక్ని ప్రతిసారి దాన్ని మాడిఫికేషన్ చేస్తూ దాన్ని అద్భుతంగా మీకు మీ ప్రిపరేషన్ని, టైంని సగానికి తగ్గించే విధంగా నిలబెట్టుకుంటాం. ఇంకా కూడా బుక్ని స్టాండర్డ్ చేస్తాం డెఫినెట్లీ. ఎందుకంటే సార్ లాంటి వ్యక్తుల దగ్గర మనం వచ్చి మాట్లాడాలన్నప్పుడు బుక్ యొక్క స్టాండర్డ్స్ అనేది ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది డెఫినెట్లీ. లేకపోతే అది అంత మామూలుగా ఉంటే రాము. సారు వాస్తవానికి అడిగినాం చాలా సందర్భాల్లో కూడా, సార్ మొత్తం కంప్లీట్గా సోషల్ కార్నర్లో ఉంటారు. అది అందరికీ మీకు కూడా తెలిసినటువంటి విషయమే. సో మనకు కూడా చాలా కాలం నుంచి సారు ఒక గురువుగా పరిచయం, ఆ తర్వాత మంచి శ్రేయోభిలాషి, మా ఎదుగుదలను కోరుకునేటటువంటి వ్యక్తి. నిజంగా మన ఛానల్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. సార్ కూడా మనస్ఫూర్తిగా మీ అందరి తరపున నా తరపున కృతజ్ఞతలు.
Thank you. అట్లాగే మనోడు కూడా last time group two one మార్కుతో miss అయినటువంటి పరిస్థితి, two sixteen one మార్క్తో miss అయ్యాడు.
Two thousand sixteen
దాంతోపాటుగా ఇవాళ రెండు వేల పదహారు సంబంధించి కోర్టులో కూడా కొట్లాడుతూ ఉన్నాడు. ఫస్ట్ వీళ్ళకు అనుకూలంగా వచ్చింది, డివిజన్ బెంచ్లో స్టే ఉంది. మరి ఫైనల్ కనుక తీర్పు కనుక వీళ్ళకి అనుకూలంగా వస్తే మళ్ళీ ఇప్పుడు గ్రూప్ టూ ఉద్యోగిగా మా హండ్రెడ్ పర్సెంట్ మారుతాడు, కోర్టు తీర్పు మీద ఆధారపడినటువంటి అంశం.
ఉండే అవకాశం.
కాబట్టి మీ అందరికీ మంచిగా ఉపయోగపడే పుస్తకాన్ని మార్కెట్లోకి తెచ్చినందుకు నేను కూడా చిరబోయే బాలాజీని కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను, అభినందనలు చెప్తా ఉన్నాను. కాబట్టి అందరూ కూడా ఈ పుస్తకాన్ని ఆదరించండి, చూడండి ఫస్ట్, చూసిన తర్వాత నచ్చితే కొనండి. అంటే పుస్తకం వచ్చింది కాబట్టి కొనమని చెప్పట్లేము, కంటెంట్లో దమ్ముంది, దమ్మున్న కంటెంట్ ఇచ్చాడు కాబట్టి అందరికి ఉపయోగపడే విధంగా ఈ పుస్తకం అనేది ఉంటుంది. మీరు అందరూ చూస్తే దీని యొక్క టాలెంటు, ఈ దీంట్లో ఉన్నటువంటి సమగ్రత, కాన్సెప్ట్ ఆఫ్ ఐడియాలజీ, చదివే విధానము, ఈజీగా అర్థం చేసుకునేటువంటి విధానము, అనవసర మెటీరియల్ లేకుండా ఎగ్జామ్ ఓరియంటేషన్లో అద్భుతంగా రాయబడిన పుస్తకంగా నేను భావిస్తూ ఉన్నాను. మీరు కూడా చూసి పర్చేజ్ చేసే ఒక ప్రయత్నం చేయవచ్చు. Thank you.
Thank you sir, thank you so much.